వైఎస్ఆర్ జిల్లా బద్వేల్లో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి నియోజకవర్గ అధ్యక్షుడిగా జహంగీర్ బాషా నియామకమైన సందర్భంగా ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మేరకు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఫరూక్ షబ్లీ నియామక పత్రం అందజేసినట్లు ఆయన తెలిపారు. తనపై నమ్మకంతో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి నియోజకవర్గ అధ్యక్షుడిగా ఎంపిక చేసిన ఫరూక్ షుబ్లీకి ధన్యవాదాలు తెలిపారు. మైనారిటీ హక్కుల పరిరక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తానని, మైనారిటీలకు ఏ సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. జహంగీర్ బాషా పట్టణంలో మైనారిటీ నాయకునిగా, తెలుగుదేశం పార్టీలో చురుకైన కార్యకర్తగా, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షునిగా కొనసాగుతున్నారు. పట్టణంలో అందరికీ సుపరిచితుడు. మైనారిటీల సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు పనిచేస్తుండటంతో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి నియోజకవర్గ అధ్యక్షునిగా ఎంపిక చేయడం పట్ల పలువురు ఆయనను అభినందించినట్టు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ జహంగీర్ బాషా, మైనార్టీ పరిరక్షణ సమితి సమక్షంలో నేను బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నిన్నటి రోజున నియమితులు కావడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మీడియా సమావేశంలో నేను ఫరూక్ షిబ్లీ గారు, ఆయన వ్యవస్థాపక అధ్యక్షులు, మైనార్టీ ఆయన వ్యవస్థాపక అధ్యక్షులు నా మీద ఎంతగానో గౌరవంతో ఈ బాధ్యత బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షుడి బాధ్యత నా పైన పెట్టడం నాకెంతో గర్వంగా ఉంది. నేను ఆ బాధ్యతను సగర్వంగా నేను ఎప్పుడు కూడా నా బాధ్యతను మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ ఎవరికైనా సరే మైనార్టీలు ఎప్పుడు కూడా అండగా ఉంటానని, వాళ్ళ కష్టాల్లో నేను ఎదురు వెళ్ళి నేను వాళ్ళ కష్టాలు బాధలు కష్టాలు తీరుస్తానని కూడా నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. వారికి ఏ కష్టం వచ్చినా కూడా నేను మైనార్టీల ఫెడరేషన్ తరఫున నేను వాళ్ళకు అండగా నిలబడతానని కూడా నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. నేను ఇంత గొప్పవాడిగా ఈ స్థాయికి చేరుకోవడానికి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ మేడం గారు ఆశీస్సులు, యువనేత నితీష్ రెడ్డి అన్న గారి ఆశీస్సులతో నేను ఈ స్థాయికి చేరానని నేను వారికి కూడా నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా ఎప్పటికీ నేను ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా వారి ఆశీస్సులతోనే నేను ముందుకు వెళ్తానని నేను సభాముఖంగా ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. నేను తప్పకుండా నాకు ఇచ్చిన బాధ్యతలను తూచా తప్పకుండా నేను నెరవేరుస్తానని, ఈ బాధ్యతలను మరింత ముందుకు తీసుకువెళ్తానని, ఉండే 18 నియోజకవర్గం ఉండే మైనారిటీ సోదరులందరినీ నేను ఏకతాటి మీద తెచ్చి వారి ముందు అందరినీ ముందు నడిపిస్తానని కూడా నేను ఈ మీడియా ద్వారా తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.